హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈ రోజు ఎక్కడ ఉన్నామంటే మన సూర్యాపేట డిస్టిక్ అయినటువంటి pillalamarri shivalayam దగ్గర వచ్చాం అనమాట. సూర్యాపేట డిస్టిక్ pillalamarri shivalayam temple ఎరకేశ్వర స్వామి ఆలయం దగ్గరకు వచ్చాం అనమాట. కొన్ని వందల సంవత్సరాల క్రితం పురాతనమైన ఆలయం అని చెప్పుకుంటున్నారు. ఇక్కడ జన ఫేమస్గా ప్రసిద్ధి చెందారు. అది ఏ విధంగా ఉంది, ఏం కథ అనేది దాని యొక్క హిస్టరీ తెలుసుకుందాం. మీకు చూపెడతా, మనం ఇప్పుడు చూద్దాం పదండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వచ్చేసి మన erakeswara swami temple దగ్గర ఉన్నాం. shivalayam టెంపుల్ ఇదే అనమాట. చూడండి, పురాతనమైన టెంపుల్ ఇది. దరిదాపు 800 సంవత్సరాల క్రితం కట్టినటువంటి గుడి అని చెప్తున్నారు. ఈ గుడి మొత్తం ఆర్కిటెక్ట్ విధంగా ఆనాడు ఎలాంటి మిషనరీస్ లేకుండా హస్తకళ నైపుణ్యంతోనే ఈ విధంగా ఇంటర్లాక్ సిస్టమ్తోనే మంచి గ్రానైట్తోనే కట్టారనమాట. ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి మీరు, ఆ రోజుల్లో కూడా హస్తకళ నైపుణ్యం చాలా చక్కగా ఉందని చెప్పుకోవచ్చు. ఏనుగు పైన స్వారీ చేస్తున్నట్టు ఉంది. పూర్వం ఈ గుడి పక్కన ఒక చిన్న మర్రి చెట్టు ఉండేనట. అది కాలక్రమేణా పెరిగి పెరిగి పెద్ద అయిపోయి పిల్లల మర్రి పిల్లలు పిల్లలు పెట్టేసి పెద్ద మర్రి చెట్టు లాగా అయిందనట. అందుకనే ఈ ఊరికి కూడా pillalamarri అని పెట్టినారు. అయితే ఒక ఎరకలతను ఇక్కడి నుంచి బాటకు నడుచుకుంటూ వెళ్తుంటే ఆ మర్రి చెట్టుపై ఉన్న గోరెంకలు కానీ అవి పిచ్చుకలు కానీ అవి మాట్లాడుకుంటూ ఇది భూకంపాలకు కూలిపోతుంది అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉన్నాయంట. అంతలోనే కూలిపోవడం వల్ల ఆ మర్రి చెట్టు కింద ఉన్నటువంటి కొన్ని గుప్త నిధులు వెలువడినాయంట. గుప్త నిధులు వెలువడితే ఆ మర్రి చెట్టు కింద ఉన్నటువంటి వెలిసిన దేవుడు అదే గుప్త నిధులు తీసుకొని ఇక్కడ ఈ ఎరకేశ్వర ఆలయం కానీ shivalayam కానీ మొత్తం నిర్మించడం జరిగిందనమాట. అదే చెప్తున్నారు ఇక్కడ ఉన్న గ్రామస్తులు. ఈ గుడి యొక్క నిర్మాణం కాకతీయుల కాలంలో జరిగిందని చెప్తున్నారు. ఇక్కడ చూసినట్టయితే చూడండి, ఆర్కిటెక్ట్ ఏ విధంగా నిర్మించినారో. మనం ఇప్పుడు ప్రస్తుతం చెక్కలు కనుక మిషన్ పైన ఏ విధంగా కటింగ్ చేస్తున్నామో ఆ రోజు శిల్పకళ నైపుణ్యత ఎంత అభివృద్ధిగా ఉందో చూడండి. మిషనరీస్ ఎలాంటి లేవు కాబట్టి లేని సమయంలో కూడా ఇంత మంచి కళ నైపుణ్యం వ్యక్తులు ఉన్నారంటే చాలా ఆశ్చర్యం. ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉంది 800 సంవత్సరాల పూర్వం ఈ టెంపుల్. చూడని వాళ్ళు ఎవరైనా చూడవచ్చు. ఇప్పుడు ఫ్రెండ్స్, ఈ టెంపుల్ కింద మర్రి చెట్టు ఉండేదట. మర్రి చెట్టు కింద దొరికినటువంటి గుప్త నిధులతోనే ఈ గుడిని ఒక నిర్మించారని చెప్తున్నారు ఆనాడు 800 సంవత్సరాల క్రితమే, ఆ రాజుల కాలంలోనే అట్లా అని చెప్తున్నారు. రాజుల కాలంలో నిర్మించినటువంటి అతి పురాతనమైన shivalayam అంటే మా సూర్యాపేట డిస్టిక్లో ఇదే అనమాట. చాలా అద్భుతంగా ఉంది. కొన్ని వేల సంవత్సరాలు అయినా కానీ ఇంకా చెక్కు చెదరకుండా ఉండే విధంగా ఉందన్నమాట. ఇప్పుడు ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే చూడండి, ఇంతకుముందు చూసినారు కదా ఏనుగు ఆర్చి ఎక్కడ పైన కూడా ఇంకా చాలా చాలా అద్భుతంగా గీసినారు. ఇక్కడ ఒక శిలాసనం ఉంది. ఇప్పుడు గుడి యొక్క ముందు భాగం చూద్దాం పదండి.
ఫ్రెండ్స్, మన ఎరకేశ్వర స్వామి దేవస్థానం ఇదే. ఇది ముందు భాగం అన్నట్టు. ఇక్కడ చూసినట్టయితే మనకు గుడి యొక్క లెఫ్ట్ భాగం శిలా శాసనం ఉందన్నమాట. సంస్కృతంలో ఈ గుడి యొక్క నిర్మాణం ఏ విధంగా ఉంది అనేది మొత్తం ఈ శాసనం పైన ఉంది. శాసనం పైన లిఖితపూర్వకంగా రాపించారు అనమాట. ఇది చూసినట్టయితే ఇది శిలాసనం చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఈ కట్టడ నైపుణ్యాలే బాగున్నాయి. ఇప్పుడు లోపలికి వెళ్ళి గుడి ఏ విధంగా ఉందో చూద్దాం. ఈ ముందు భాగం రాగానే మనకు ఫస్ట్ స్టార్టింగ్ గరుడ స్తంభం కనిపిస్తుంది. ఇక్కడ కొత్తగా కట్టారనమాట. ఇవి మూల విరాట్ లాగా నవగ్రహాలు. ఫ్రెండ్స్, ఇది ఒక గుడి యొక్క ముందు భాగం. ఇది పూజా సామాగ్రి దొరుకుతుంది. లోనికి ఎంట్రీ ఉందో లేదో మనం బయట నుంచే తీద్దాం. స్వామి ఎరకేశ్వరాల shivalayam టెంపుల్. ఓం నమః శివాయ. ఇక్కడ చూసినట్టయితే అర్చన జరుగుతుంది. ఈ గుడిలో శివలింగం వన్ సైడ్ ఒరిగి ఉంటుంది అన్నమాట. ప్రకృతి వైపరీత్యం వల్ల ఈ విధంగా ఉందని చెప్తున్నారు. ఈ గుడి యొక్క లోపల భాగం ఆర్చి కూడా చూడండి. ఆనాడు కళా వైపుల్యత ఏ విధంగా ఉందో. ఇక్కడ చూడుకోండి, వివిధ రకాలమైన నృత్య భంగిమలతో కూడినటువంటి చిత్రాలు ఉన్నాయి. అలంకరణ. ఇది గుడి యొక్క లోపల భాగం అన్నమాట. ఇంటర్లాక్ సిస్టమ్తో మొత్తం కట్టేసినారు. ఓకే ఫ్రెండ్స్, ఈ గుడి యొక్క హిస్టరీ గురించి మన అర్చకులైనటువంటి స్వామివారితో నేను మాట్లాడదాం, చర్చించుకునే విషయం మాట్లాడదాం పదండి. ఎన్ని సంవత్సరాల క్రితం ఈ గుడి యొక్క నిర్మాణం జరిగిందని?
12వ శతాబ్దం అండి, 1000 సంవత్సరాల క్రితం కాలం నాటిది. సూర్యాపేట మున్సిపాలిటీ పరిధిలోని 12వ వార్డు pillalamarri గ్రామంలో చేసినటువంటి శ్రీ శ్రీ ఎరకేశ్వర స్వామి దేవాలయం.
ఇది ఒక 1000 సంవత్సరాల క్రితం ఇక్కడ 7 ఎకరాల విస్తీర్ణంలో చాలా పెద్ద మర్రి చెట్టు ఉండేదట. ఆ మర్రి చెట్టు మీద పక్షులు గూళ్ళు కట్టుకొని నివసిస్తూ ఉండేయట. ఆ పక్షుల్ని ఒక ఏకలవ్యుడు చూసేసి ఉచ్చంటారు కదా, వల పెట్టేసి పక్కన కూర్చుంటాడట. తన జీవనాధారం ఏమిటంటే ఆ పక్షులు వలలో పడితే తీసుకుని వెళ్ళి అమ్ముకొని పొట్టగడుపుకోవడం జరుగుతుందట. అదే సమయంలో రేచర్ల వంశస్థులు బేతిరెడ్డి రాజుగారు, ధర్మపతి నామేశ్వరమ్మ గారు సపరివార సమేతంగా భార్యాపిల్లలతో వెళ్తూ వెళ్తూ చెట్టును చూసి, చెట్టు ఏదో విచిత్రంగా ఉన్నది, 7 ఎకరాల విస్తీర్ణంలో ఇంత వృక్షమా, ఈ చెట్టు కింద కొద్దిసేపు సేద తీర్చుకుని కనపడితే దీని విశిష్టత తెలుసుకొని పోదామని రాజుగారు భార్యాపిల్లలతో చెట్టు కింద కూర్చుంటారట. ఈ ఏకలవ్యుడు దీర్ఘ ఆలోచించుకుంటూ పరమశివుడిని ప్రార్థిస్తున్నాడట. ఏమిటి శివయ్య, నాకు ఈ బాధలు ఈ కష్టాలు ఇంకెంతకాలం అయ్యా, పక్షులు ఇంకా వల్ల పట్టలేదు, ఈ పడేది ఎప్పుడు, నేను తీసుకునేది ఎప్పుడు, అమ్ముకునేది ఎప్పుడు, ఈ బియ్యం తీసుకుపోయేది ఎప్పుడు అని చెప్పని శివుడిని ప్రార్థిస్తున్నాడట. ఇంతలోపలే చెట్టు మీద ఉన్నటువంటి గోరింక పక్షులు వాటంతటికి అవి భాషలో మాట్లాడుకుంటున్నాయి. ఏమనంటే, కొద్దిసేపట్లో బీభత్సమైన గాలి తుఫాను వస్తుంది, ఈ చెట్టు క్రోకడబెలతో పడిపోతున్నది, దీని కింద 7 కొబ్బరిల ధనం ఉన్నది, అటు ధనం సంగతి దేవుడెరుగు, ఇక్కడే ఉంటే చెట్టు కింద పడి చనిపోతాం కదా, వేరే గూడు చూసుకోవాలని చెప్పిన పక్షుల భాషలో మాట్లాడుకుంటున్నాయట. ఈ పక్షుల భాష ఈ ఎరకల వాడికి ఏకలవ్యుడికి అర్థమైందట. పక్కన నవ్వాడు సంతోషం ఆపబడలేక. బా శివయ్యని కోరిక కోరినందుకు కనికరించినట్టున్నాడు. గాలిదుమ్ము స్టార్ట్ అయింది, చెట్టు పడిపోతే 7 కుప్పర్ల ధనం దొరికిద్ది, కుబేరుని కావచ్చు. ఒకేసారి పగలబడి నవ్వాడట ఈ ఏకలవ్యుడు. ఇతను నవ్వింది ఆ పక్షులు గమనం చేసి వెంటనే, ఓహో నువ్వు ఏకలవ్యుడి భాష నీకు అర్థమైందా, ఈ విషయం ఎవరికన్నా చెప్పినచో నువ్వు తలబలికి చచ్చిపోవును కాక అని చెప్పని శాపం పెట్టేసి పక్షులు ఎగిరిపోయినాయట. వెళ్తే వెళ్ళి నేను నాకు మంచి శుభవార్త తెచ్చినాయి, కొద్దిసేపట్లో చెట్టు క్రొకడ మీద పడిపోతుంది, దీని కింద 7 కొబ్బరిలు ధనం తీసుకొని కుబేరుని కావచ్చు చెప్పని సంతోషపడుతున్నాడట. ఇంతలోపలే బీభత్సమైన గాలి తుఫాను వచ్చేసి ఈ చెట్టు క్రోకడ మీద పడిపోయిందట. వచ్చి చూస్తే 7 కొబ్బర్ల ధనం దగదగలాడుతుందట. ధనాన్ని చూసేసరికి ఈ ఏకలవ్యుడు ఇలా భాషలో మాట్లాడుకుంటుంటే చెట్టు కింద కూర్చున్నప్పుడు రేచర్ల బేతిరెడ్డి రాజు గారు, ధర్మపతి నామేశ్వరమ్మ గారు విన్నారట. కట్ చేసాం. క్రితం భూకంపం వచ్చినప్పుడు ఒరిగిందట స్వామి, 650 సంవత్సరాల క్రితం. అట్లా స్వామివారు ఉత్తర ఈశాన్యం ఎరిగారు కాబట్టి తప్పు లేదు కాబట్టి అలాగే ఉన్న ఎప్పుడు పునఃప్రతిష్ఠ చేయాలి.
Okay, thank you. Okay friends, విన్నారు కదా మన అర్చకులైనటువంటి పూజారి అయినటువంటి స్వామి ఏ విధంగా చెప్పినాడో ఈ గుడి యొక్క హిస్టరీ. సాక్షాత్తు తను చెప్పిన విధంగా జరిగిందనట. మోస్ట్ హిస్టారికల్ ప్లేస్ అని చెప్పొచ్చు, మంచి గుడి. ఓకే ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్, మరిన్ని వీడియోస్ మీకు అందించాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.